నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాము. గంజి చిరంజీవి గారి ఇంటి ముందు ఉన్నాము. ఒక సీఎం క్యాండిడేట్ అయిన chandrababu నాయుడు గారి కొడుకు lokesh బాబు గారి మీద పోటీ చేస్తున్న గంజి చిరంజీవి గారి ఇల్లు చూస్తుంటే చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఆయన ఉండడం కూడా చాలా సింపుల్గా ఉంటాడని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. పక్కా లోకల్ అనే నినాదంతో ఈసారి ఎన్నికల్లో ముందుకెళ్తున్నాడు. మరి ఈసారి ఎన్నికల్లో గంజి చిరంజీవి గారి పరిస్థితి ఎలా ఉంటుంది? మంగళగిరిలో గెలుస్తాడా లేదా, నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలందరితోని కలిసిపోతాడా లేదా అనేది ఒకసారి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అడిగి తెలుసుకుందాం మంగళగిరిలో. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటాడా లేదా, నిరంతరం ప్రజల మధ్య ఉండే నేతగా ఉంటాడా లేదా అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. పదండి.
అందరితో బానే ఉంటాడు. అంతవరకే మనకు తెలుసు. <chuckles>
ఇక్కడ ఎవరికైనా సమస్యలు ఉన్నా ఆయనతో చెప్పుకుంటే కొద్దిగా బెటర్ ఉంటుంది అంటారా? అంటే పట్టించుకుంటాడా ఆయన?
అదైతే నేను చెప్పలేను. ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు చాలామంది చేస్తున్నారంటారు. మరి.
చాలా మంది అయితే ఆయన మంచిగా చేస్తున్నారంట.
ఆ! మంచిగానే చేస్తున్నాడంటారు.
ఎలా ఉంటాడమ్మా మామూలుగా ఇక్కడ అందరితో కలిసినట్టు మంచిగా మాట్లాడతాడు, బాగా మాట్లాడతాడా కలిసిపోయినట్టు?
ఆ! మాతో మాతో అయితే బానే ఉంటా. హ్మ్. ఆ! ఇక్కడ టిఫిన్ గూడా చేస్తారొచ్చి.
లేకుండా చేస్తారు ఇక్కడ టిఫిన్ చేస్తారు ఆయన?
హ్మ్. ఆ! గర్వం ఉండదు. చేస్తారు బానే.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇక్కడ టిఫిన్?
మేమా 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఆయన ఎప్పుడో ఇప్పుడు
ఆయన అప్పుడు మేము పెట్టిన దగ్గర నుంచి మా దగ్గర వేస్తారు.
అప్పటి నుంచి వస్తున్నారా?
ఆ! వస్తారు.
ఆహా.
గర్వంగా ఏముండరు.
అంటే ఇక పెద్ద స్టార్ హోటల్లో తినాలి అవన్నీ ఏమి ఉండవు ఆయనకు.
అహా! ఏముండవు. వచ్చి ఇక్కడే తింటారు.
ఇప్పుడు ఇక్కడైనా కూడా తింటాడు.
ఆ! తింటారు.
ఏమంటాడు మీతో మాట్లాడేప్పుడు బాగున్నాయని అన్నాడు ఎప్పుడన్నా?
<chuckles> బాగుండయి గాబట్టి వచ్చి తింటారు.
వచ్చి తింటున్నారా?
హ్మ్. అది. ఇంకా.
ఏమని మాట్లాడతాడు? మీ కులాసాలు అడిగి తెలుసుకుంటాడా?
అవా? అప్పుడప్పుడు.
అప్పుడు అడుగుతాడు.
హ్మ్.
సో అంటే ఇక్కడికి వచ్చి కూడా సాధారణంగానే ఉండాలని కోరుకుంటాడు.
ఆ! అవును. నేను పదవిలో ఉన్నానని గర్వంతో అయితే ఉండడు. మామూలుగానే ఉంటాడు.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయనను ఓన్ చేసుకునేటట్టు ఉందా? అంటే సో మనవాడు అనుకునేటట్టు ఉందా? ఎందుకంటే ఈసారి నేను పక్కా లోకల్ అని చెప్పేసి ఒక నినాదంతో ముందు పోతున్నాడు ఆయన.
హుహు. ఆ!
ఇక్కడ మనవాడు అని అనుకుంటారు ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయన్ని అనుకుంటారు.
ఆ! ఆ! అనుకుంటారు.
సో మొత్తానికైతే మీ దృష్టిలో గంజి చిరంజీవి గారు ఒక మంచి నేత అని అనుకుంటున్నారా?
హ్మ్. ఆ! హ్మ్.
అమ్మ నమస్తే, మీ పేరు?
జగ్గారపు లక్ష్మి.
ఇప్పుడు గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఎలాంటి వ్యక్తి, మంచిగా ఉంటాడా? ఎందుకంటే మీరు ఆయన ఇంటి దగ్గరలో ఉంటున్నారు. ఈ ప్రజలతో ఎలా ఉంటాడు?
బాగానే ఉంటాడు, మాతో బాగానే ఉంటాడు.
బాగానే ఉంటాడు, పలకరిస్తాడు అప్పుడప్పుడు?
అత్త అత్త అంటాడు. ఈ ఇల్లు మా ఇల్లు ఒకటి. ఎప్పటి నుంచి మేము వచ్చి ఇప్పుడు 70 ఏళ్ళు ఎన్ని ఏళ్ళు అయింది.
ఆహా.
ఇవాళ కాదుగా, అసలు ఓం ప్రాతమే మేము వచ్చింది.
అవును.
అంటే వాళ్ళు ఈ మధ్య వచ్చారులే, మేము పునాది వచ్చిందే మేము. అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం. ఏ
ఈయనను ఇప్పుడు మంగళగిరిలో ఈయనను ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఎప్పటి నుంచి అంటే వీళ్ళు ఇక్కడికి ఇల్లు కొనుక్కొని వచ్చారు. వీళ్ళు ముందుకు ఇల్లు కొనుక్కున్నారు. కొనుక్కొని వచ్చినాక అది బాగా సంపాదించుకున్నారు, ఇల్లు వేసుకున్నారు, సంపాదించుకున్నారు, బాగానే ఉంటారు.
బాగా కష్టపడ్డారు వాళ్ళు.
పర్వాలేదు. ఆ నాన్నగారుగా బాగా సంపాదించింది అప్పుడు మగ్గాలు పెట్టి, ఇప్పుడు కూడా ఉండేలా మగ్గాలు అయ్యి.
అంటే కష్టపడి పనిచేసి సంపాదించుకున్నారు వాళ్ళ నాన్నగారు.
సంపాదించుకున్నారు, బాగానే సంపాదించుకున్నారు, పర్వాలేదు.
మరి ఈసారి ఎన్నికలలో నేను లోకల్ అని చెప్పేసి వస్తున్నారు, lokesh బాబు గారి పైన నిలబడుతున్నారు. ఈయనకు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈయన మనవాడు అని అనుకునే పరిస్థితి ఉందా?
ఉంది, ఉంది, వేస్తారు, అదేమి లేదు. అందరూ బాగుండాలి అయ్యా.
పద్మశాలి ఓట్లు అనేవి ఇటు సైడ్ ఎలా ఉంటాయి? ఈయన వైపు ఉంటాయి అంటారా ఈసారి?
ఉంటాయి, ఎందుకంటే మన మనిషి కదా.
ఉంటాయి. ఆయన గురించి చెప్పండి అమ్మా. ఆయన మామూలుగా సాధారణమైన మనిషిలాగానే ఉంటాడా లేకుంటే రాజకీయ నాయకుడిలాగా?
లేదు, బాగానే ఉంటాడు. రోజు వెళ్తాడు, పలకరిస్తాడు, బాగానే ఉంటాడు. అందరితో వస్తారు, జనాలు వస్తారు, అందరు బాగానే ఉంటారు. అదేం లేదు.
అదేం లేదు, ఎవరైనా వాళ్ళ ఇంటికి ఆపదంటే రావచ్చు.
వస్తారు, వస్తారు, అదేం లేదు.
పట్టించుకుంటాడా ఎవరైనా వస్తే ఇంటికి వస్తే?
పలకరిస్తాడు, బాగానే మాట్లాడతాడు. మరి సాయం చేసేది అనేది మనకు తెలియదు, ఎందుకంటే మనకు చూడలేదు కదా.
అవును.
పర్వాలేదు, బాగానే ఉంటాడు.
గెలిచే అవకాశం ఉందంటారా?
గెలుస్తాడు.
Thanks అమ్మా. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు కొన్నిపాటి సాంబశివరావు. మేము పద్మశాలీలు, మగ్గాలు నేస్తాం.
మగ్గాలు నేస్తాం.
మగ్గాలు నేస్తాం.
చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఎట్లుందండి?
గెలిచిన నెంబర్ 1 క్యాండిడేట్. అంతకుముందులో కొద్దిగా 6 ఓట్లతో ఏదో పోయారని తెలిసింది, కానీ మేము బాధపడ్డాం. కానీ నెంబర్ 1 క్యాండిడేట్ ఈ ఏరియాలో గంజి చిరంజీవి గారు ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ క్యాండిడేట్లకి మనవాడు, మన అందరి వాడు, నెంబర్ 1 క్యాండిడేట్ గెలిచి పిలిస్తే పలుకుతాడు, ఆపద బాంధవుడు అనమాట. ఎలాంటి కష్టం వచ్చినా గంజి చిరంజీవి గారు సార్ మాకు ఇట్లా కష్టం ఉందంటే ఎమ్మటా వస్తాడు ఇంటికి. నెంబర్ 1 క్యాండిడేట్. ఇవాళ మరి ఈ వైసీపీలో నిలబడి ఆయన ఇంత చేస్తున్నాడంటే మాకు చాలా సంతోషంగా ఉంది. Number 1 candidate.
ఇప్పుడు నిలబడి ఇక్కడ lokesh బాబు గారు అంటే ముఖ్యమంత్రి స్థాయి కొడుకు ఆయన lokesh బాబు గారు, ఆయన మీద ఈయన నిలబడుతున్నాడు, గెలిచే అవకాశం ఉందంటారా?
గెలుస్తారని మేము అనుకుంటున్నాం. మరి ఆ భగవంతుడికి తెలియలేక మేమైతే పక్కా ఓట్లు ఆయనకే వేస్తాం.
ఇప్పుడు
మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం మేము ఆయనకి, గంజి చిరంజీవి గారికి. మాది YS colony, Atmakur YS colony, Ippatam రోడ్లో.
ఇప్పుడు గంజి చిరంజీవి గారు నేను పక్కా లోకల్ అని చెప్పేసి ఒక నినాదంతో వెళ్తున్నాడు, సో అది వర్కౌట్ అవుతుందంటారా?
అవి ఎందుకు అవుతుంది మరి, పక్కా లోకలే కదా మరి. ఇప్పుడు వాళ్ళంతా హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉంటారు, మాకు అర్జెంట్ అవసరం వచ్చింది, మమ్మల్ని పట్టించుకుని ఎవరు ఉంటాడు? గంజి గారు లోకలు, పక్కా లోకల్ అన్నారే, అట్టనే లోకలు. ఎమ్మటే ఇంటికి వస్తాం, బెల్లు కొడతాం, ఏంటి ఇట్లా సంగతి అంటే వాళ్ళే ఫోన్ చేస్తారు, ఇట్లా కష్టం ఉంది ఫలానా ఏరియా అంటే వస్తాడు, బండి వేసుకొని లేదంటే ఫోన్ చేస్తాడు, గబిక్కుని వస్తారు ఎవరొకళ్ళు.
కష్టంలో ఉన్నప్పుడు మనిషి చచ్చిపోతున్నాడు. ఇప్పుడు దారిలో యాక్సిడెంట్ అయితే డబ్బులు ఉండవు జేబులో, ఆపరేషన్ అంటారు, ఇమ్మీడియట్లు అంటారు, పనులు జరగవు. హాస్పిటల్కి వెళ్తే గంజి చిరంజీవి గారు ఉన్నారు, గబిక్కుని వెళ్తాము, అంటే ఇట్లా సంగతి ఎమ్మటి వచ్చి బిల్లు కొడతాం. ఎవరొకరు ఫోన్ చేస్తారు కదా, వాళ్ళ భార్య ఉంటుంది, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ అన్నయ్య ఉంటాడు, అందరూ ఉంటారు. గబిక్కున ఒక ఫోన్ కొడతారు, పని అయిపోద్ది.
ఇప్పుడు గంజి చిరంజీవి గారి ఇంటి దగ్గర పేదోళ్ళకు అలో ఉంటుందా, యాక్సెస్ ఉంటుందా?
ఎందుకు ఉండదు మరి, ఆయన ఆపద బాంధవుడండి గంజి చిరంజీవి గారు. ఆపద నాకు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నాకు మేము కూడా మొగ్గాలని వేస్తాం, చీరలను వేస్తాం. మా నాన్నగారు మగ్గమే, నేను మగ్గమే, మా బాబాయిలు మగ్గమే, మా బాబాయిలు అన్నదమ్ములు ఐదుగురు, మా నాన్న అన్నదమ్ములు అందరూ మగ్గాలే. మేము పుట్టి పెరిగింది నా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం, ఇక్కడే పుట్టాం. గంజి అంటే మంచి అభిమానం. మరి మీరు కూడా, నేను కూడా ఆయన సపోర్ట్ చేస్తాను, మీరు కూడా సపోర్ట్ చేసి ఆయనకి మరి మనవాడు, మన అందరి వాడు, మన మంచి కోరే మిత్రుడు గంజి చిరంజీవి గారు. పద్మశాలిలో ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల్లో నెంబర్ 1 క్యాండిడేట్ ఆయన. జిందాబాద్ గంజి చిరంజీవి గారికి, జిందాబాద్ గంజి చిరంజీవి గారికి.
ఖచ్చితంగా గెలుస్తారంట.
గెలుస్తారు నేను చెప్తున్నాగా, గెలవాలి, గెలిస్తేనే. ఇంతకు ముందల తెలుగుదేశం పార్టీలో అసలు పింఛన్ల కోసం ముసలోళ్ళు 80 ఏళ్ళు, 100 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు కూడా పింఛన్ కోసం ఎంత బాధపడ్డారో తెలుసా అండి మీకు? మీరు చూస్తుంటారు, మీకు తెలియలే, మీరు వయసు వాళ్ళు కదా. అదిగో ఇలాంటి వయసు మీరిపోయిన వాళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు సంవత్సరాల్లో అక్కడికి వెళ్తే పింఛన్ల కోసం వాళ్ళు నిలబడలేక ఎన్నో కష్టాలు పడి రేపురా ఎల్లుండ్రా వాళ్ళు పడిపోయేవాళ్ళు అక్కడ. అంత బాధ పెట్టచ్చా అండి ముసలోళ్ళని? మరి ఆయనకు తెలియదండి, chandrababuకి తెలియదా? ఆ ముసలోళ్ళని అంత బాధ పెట్టి అట్లా చేయటం తప్పు కదా అది. మరి వాళ్ళ ముసలోళ్ళు హ్యాపీగా మరి అన్న కొడుకులు ఉంటారు చూడరు, తండ్రులు ఉంటారు చూడరు, ఎవరు చూస్తారు పెద్దోళ్ళని? ఆస్తులు అయితే నొక్కేస్తారు వాళ్ళ పేరు మీద ఉన్న ఆస్తులు అనుకో, పెద్దోళ్ళ పేరు మీద ఏదో ఒక వంగలు చెప్పి తాగుబోతుంటాడు, తిరిగిపోతుంటాడు, లేకపోతే లంజముండకు అలవాటు పడ్డాడు ఉంటాడు, అనేక రకాల వ్యసనాలతో బాధపడి ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. మరి ఆ పేదోళ్ళు ఏమైపోయారు? మరి ఆ పెద్దోళ్ళు కన్న తల్లిదండ్రులు ఉంటారు కదండి, మరి వాళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి? వాళ్ళని ఎవరు చూడరు, ఆస్తులు అయితే నొక్కేస్తారు, మరి వాళ్ళని రోడ్డు మీద పడేస్తారు. మరి ఇలాంటి పెద్దోళ్ళు గంజి చిరంజీవి గారు లాంటి వాళ్ళు పెద్దోళ్ళు ఏమంటే కొద్దిగా పట్టించుకొని ఆ హాస్టల్లో గిస్టల్లోనే చూసుకొని కొద్దిగా వేసుకొని మనోడలే ఉంచుకొని హాస్టల్లో వేస్తారు. మరి అలాంటి వాళ్ళు పింఛన్ల మీద బతికే వాళ్ళు ఉంటారు కదా. ఒక్క పూటైనా మరి ఎండలో నుంచోబెట్టి ఆ రకంగా బాధలు పెట్టి రేపురా ఎల్లుండిరా అని ఏనాడు లేదా. ఇవాళ మరి వైసీపీ ప్రభుత్వం మరి జగనన్న వచ్చాక ఇంటికి 6 అవ్వంగానే ఇంటికి వచ్చి ఇలా బిల్లు కొట్టి చేతికి తంబేసుకొని మరి డబ్బులు ఇస్తున్నారు. మరి ఏ ప్రభుత్వంలో ఇచ్చింది అట్లా డబ్బులు చెప్పండి? 40 ఏళ్ళ చిల్లర వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, స్కూల్ పిల్లలకి డబ్బులు ఇస్తున్నాడు, బూట్లు చెప్పులు అన్నీ ఇచ్చి మంచి బడి కూడా మంచి ప్రభుత్వం బాగా బాగు చేయించి చేస్తున్నారు. మరి ఏ ప్రభుత్వం ఇంతమంది చేయించిందా? మరి ఇవన్నీ ఆయనే చేయించగా ఇంత ముందల, మరి ఈయన ఎందుకు చేపించలేకపోయాడు? ఇప్పుడు తిట్టుకున్నవాడు తిట్టుకుంటాడు, ఎవడిష్టం వాడిది. ఇప్పుడు నీ మీద కోపం ఉంది, నేను తిడతా, ఇంకోటి మీద ఇంకో నిన్ను పొగుడుతాడు, అంతే. అట్టనే నేను ఎవరిని విమర్శించల్లా, అందరూ మంచోళ్ళే, నేను కాదంటల్లా. కాకపోతే ఈయన చేసిన పనులు చాలా ఉన్నాయి, కాకపోతే కొంతమంది ఎక్కువ. కాకపోతే అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసిన పని ఏంటంటే చెప్పమంటావా? అది కూడా ఒకటి లాస్ట్లో. నేను టాపీ పని చేస్తానండి, నా భార్య పిల్లలు, ఒక బుడ్డోడు పుట్టాడు, ఒకడు కడుపులో ఉన్నాడు. ఏదో కొట్లో చిల్లర కొట్లో గుమస్తాగా చేసుకునేవాడిని. జీతం చాలని టాపీ పనికి వెళ్ళా. ఎందుకంటే మా అమ్మ మా నాన్న బయటకు తోసేశారు నన్ను.
మగ్గం పని చేస్తా అన్నారు కదా!
మగ్గం పని అయిపోయింది, మగ్గం పనిలో డబ్బులు రావట్లా.
హ్మ్. హ్మ్.
అప్పుడు టాపీ పనికి డబ్బులు ఎక్కువ అతని తోసేశారు బయటికి.
హ్మ్. హ్మ్.
మరి టాపీ పనికి వెళ్తే ఇసుక ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు మా అబ్బాయిని మా పిల్లల్ని టాపీ పనిలో బగించుకున్నా.
హ్మ్.
ఆయన చేసిన మొదటి పని గెలవంగానే జగన్ గారు చేసిన పని అంటే ఇసుక మాఫీ చేసి పని నొక్కాడు చూసావా?
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక మీద చేసిన పనులు ఆయన సపోజ్ ఎన్ని కుటుంబాలంటే కొన్ని వేల కుటుంబాలు టాపీ పనికి వెళ్ళి బతికే వాళ్ళు వేల మంది పేదలు ఉండారు.
హ్మ్. హ్మ్.
నాలాంటి వాళ్ళు నెల నెల 5,000 3,000 అద్దె కట్టుకొని టాపీ పని చేసుకొని పిల్లల్ని బతికించుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఇంట్లో ఉన్నారు నా భార్య, నేను, నా పిల్లలు. మా అమ్మ మా నాన్న బతికించుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇసుక ఆపేసాడు, నా బతుకు తెలివి అదే కదా.
హ్మ్.
ఇసుక ఆపే బతికి ఎవరు పని లేదు అంటున్నారు, బయటకు వెళ్తే ఎవడు పని పెట్టుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
అలా వేల మంది ఉన్నారు. ఫస్ట్ సారి జగన్మోహన్ రెడ్డి గారు గెలవంగానే ఆయన చేసిన తప్పు పని అదొకటే అండి.
హ్మ్.
దానికొకటే నేను ఖండిస్తున్నాను, అంత వేరేదేం లేదు.
ఇప్పుడు గంజి చిరంజీవి గారైతే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పగలుగుతారా?
గెలుస్తారు మంచిగా, నెంబర్ 1. మేము వేస్తాం, మేమందరం ఆయనకే వేస్తాం, ఆయనకే సపోర్ట్ చేస్తాం గంజి చిరంజీవి గారికి.
ఓకే. ఓకే.
నేను రోజు 100 సార్లు తిరుగుతా ఇదే బజార్లో అటు ఇటు.
హ్మ్. హ్మ్.
మీరు సపోర్ట్ చేయాలి ఆయనకు కూడా, మీరు కూడా సపోర్ట్ చేయాలి.
మాది ఇగ అందరికి సపోర్ట్ ఉంటదండి. ఒక్కరికని ఉండదు. <chuckles>
వేద్దాం, దేవుడి దయ అది. మనం అందరం కూడా మనవాడు, మన అందరి వాడు గంజి చిరంజీవి, మన మిత్రుడు, ఆపద బాంధవుడు, పిలిస్తే పలికే మనిషి గంజి చిరంజీవి గారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. మరి సపోర్ట్ చేస్తేనే మనకు కూడా ఒక వాల్యూ ఉంటుంది.
హ్మ్. ప్రజలు చేస్తే సరిపోద్ది. మీడియా ఉన్నది ఉన్నట్టు చూపెడితే సరిపోతది. ప్రజలు మీరు చేయాలి సపోర్ట్. మేము మాదేముంది.
పర్లా, ఇప్పుడు మీరు తీసేది కూడా అదే అందరికీ.
మేము ఉన్నది నిజాలేంటి, అబద్ధాలేంటి అని చూస్తాం.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా 1000 మందికి వెళ్ళిద్ది ఆ వీడియో. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా 1000 మందికి వెళ్ళిద్ది ఆ వీడియో.
హ్మ్.
అటానా మీరు కూడా సపోర్ట్ చేసి అది.
మేము న్యూట్రల్‌గా ఉంటామండి. ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలు మనసులో ఏదుంటే అదే గంతే.
Okay, thank you.
Thank you.
Okay, bye.